ప్రియ దేవుని బిడ్డలారా, ఇదిగో ఈ వాక్యం, ఈ పరిశుద్ధ గ్రంథమైన ఈ వాక్యమే ఇది ఈరోజు నన్ను నిలవబెట్టింది. ఈ వాక్యము చదివినప్పుడు నాకు సంస్కారాన్ని నేర్పింది. ఈ వాక్యము చదువుతున్నప్పుడు నన్ను బ్రతికించింది. ఈ ధర్మశాస్త్ర గ్రంథాన్ని ధ్యానిస్తున్నప్పుడు నాకు జ్ఞానాన్ని నేర్పింది. ఇదే పరిశుద్ధ గ్రంథాన్ని నేను భక్షిస్తున్నప్పుడు నా బ్రతుకును మార్చింది. ఈరోజు బ్రతికించి మీ మధ్యలో నిలవబెట్టగలిగింది ఇదిగో ఈ ధర్మశాస్త్ర గ్రంథమైన ఈ పరిశుద్ధ గ్రంథం. హల్లెలూయా చెప్పండి. దేవుడు చాలా నమ్మదగిన వాడండి. ఆయన గొప్పవాడు అనడానికి సజీవ సాక్షినైనా నేనే మీకు రుజువుగా కనబడుతున్నాను. నా ప్రభు ఇలాంటి అద్భుతమైన కార్యాలు చేయడం ప్రారంభించాక ఇక దేవుణ్ణి వెంబడించి మొదలు పెట్టాను. ఎన్నో పాటలు రాయగలిగాను, ఎన్నో రాత్రులు దేవునితో గడపగలిగాను, ఎన్నో ఆన్లైన్ ప్రేయర్లు జైల్లో చేయగలిగాను. ప్రభుతో గడుపుతున్న ఆనందం బహు ఆనందంగా మార్చబడిపోయింది. నా జీవితంలో దేవుడు అద్భుతాలు చేయడం ప్రారంభించాడు. హల్లెలూయా. నేను 3.5 సంవత్సరాలు జైలు శిక్ష కళ్ళు మూసుకుని చేసేసాను. 5 నెలలు చేయలేకపోయిన నేను ప్రభు ఎప్పుడైతే నాకు తోడయ్యాడో, వాక్యం ఎప్పుడైతే నా అంతరంగానికి వచ్చిందో, నేను వెంటనే ఈ వాక్యము ద్వారా దేవునికి బహు దగ్గర అవడం ద్వారా ఇంకా నేను ప్రభువులోనికి బలపడి నేను ఎన్ని రోజులు జైలు చేస్తున్నానో గుర్తే లేదు నాకు. ఒకటి చెప్తాను మీకు ఖచ్చితంగా, ప్రభు మనతోటి ఉంటే నిజంగా మనకి రోజులు తెలియవండి. రోజు రోజు ప్రభుతో గడిపే అనుభవాలే మనం సంపాదించుకోగలుగుతాం. హల్లెలూయా చెప్పండి. 3.5 ఏండ్లు కళ్ళు మూసుకుని జైలు చేశాను. ఒకరోజు నా భార్య ఎందుకో నన్ను చూడడానికి ఇంటి దగ్గర నుంచి వచ్చింది. వస్తూ వస్తూ ఇద్దరు బిడ్డలు తీసుకుంటూ వచ్చింది. అప్పటికి చిన్న కుమారుడు నేను చూడలేదు, వాళ్ళిద్దరిని తీసుకుని వచ్చింది.